అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఇబ్బంది పడుతూ కాళ్ళు తన్నుకుంటున్నటువంటి దూడ విపరీతమైన కడుపు నొప్పితో ఇబ్బంది పడుతుందండి. అయితే రైతు వెంటనే రెస్పాండ్ అయ్యి పశు వైద్యుని సలహా మేరకు తగిన చికిత్స అందించినట్లయితే మనం ఇటువంటి పరిస్థితుల నుంచి ఉపశమనం పొందవచ్చండి. అయితే రైతులు ఎలాంటి సమస్యలను ఎదుర్కోకుండా ఉండాలంటే తప్పనిసరిగా దూడలకు సకాలంలో తగిన మోతాదులో నట్టల నివారణ మందు తాపించడం ద్వారా రైతులు వారి యొక్క దూడలను ఇటువంటి ఇబ్బందులు పడకుండా కాపాడుకోవచ్చండి. అయితే రైతులు ఈ విషయాన్ని గమనించి మంచి ఉపశమనం పొందగలరు. అయితే ఇటువంటి నట్టల నివారణ మందు మనకు మన గ్రామాలలో ఉండేటువంటి ఆర్ఎల్యూలో కానీ వీడిలో కానీ దొరుకుతుందండి. అక్కడ ఉన్నటువంటి పశు వైద్య పశు వైద్యుని యొక్క సలహా మేరకు దూడ వయసును బట్టి ఎటువంటి మందు వేసుకోవాలో కనుక్కొని ఆ మందుని తాపించినట్లయితే దూడలు ఇటువంటి సమస్యలకు గురవ్వకుండా మంచిగా ఉంటాయండి. రైతులు గమనించగలరు. Thank you. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఇబ్బంది పడుతూ కాళ్ళు తన్నుకుంటున్నటువంటి దూడ విపరీతమైన కడుపు నొప్పితో ఇబ్బంది పడుతుందండి. అయితే రైతు వెంటనే.